CITU, CITU. ఇవ్వాలి కార్మిక చట్టాలు, కనీస వేతనాలు. కార్మికులకందరికీ కనీస వేతనాలు, కార్మిక చట్టాలు అమలు చేయాలి. కార్మిక చట్టాలు, కనీస వేతనాలు ఆపాలి. అధికారుల వేధింపులు ఆపాలి. అధికారుల వేధింపులు తగ్గించాలి. అన్ని రంగాల కార్మికులకు పని భారాన్ని తగ్గించాలి. అన్ని రంగాల కార్మికులకు పని భారాన్ని, అధికారుల వేధింపులు, కార్మికుల ఐక్యత. CITU, CITU. కార్మికులకందరికీ కనీస వేతనము, కార్మికులకందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కనీస వేతనము, కార్మిక చట్టాలు, కార్మిక చట్టాలు. CITU, CITU. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. ఓకే, సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్థానికంగా ఉన్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా జిల్లా కలెక్టర్ల కార్యాలయాల ముందు ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో కూడా మనం కూడా ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాకు హాజరైన CITU జిల్లా నాయకత్వం, అదేవిధంగా అన్ని రంగాల కార్మికులకు సంబంధించిన యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు, కార్మిక సోదరి సోదరుమణులకు అందరూ కూడా CITU జిల్లా కమిటీ.